ఒక డిఫరెంట్ ప్లానింగ్తో ఉన్న ఇల్లు ఫ్రెండ్స్ ఇది. నార్త్ ఫేసింగ్ ఇల్లు. ప్లానింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది అండ్ మోడల్గా కూడా ఉంది. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంటీరియర్ ఫ్రెండ్స్ చాలా మంచిగా అయితే చేయించారు. ఈ వీడియోలో నేను మీకు మొత్తం చూపిస్తాను. నార్త్ ఫేసింగ్ ఇల్లు, అందులో ఒకటి కార్నర్ కూడా రావడం జరిగింది చూడండి. నార్త్కి వెస్ట్కి రోడ్తో ఒకటి కార్నర్ కూడా రావడం జరుగుతుంది. సో ప్రైస్ అంతా ఎక్కడుంది ఏంటి ఇలా అన్నీ కూడా క్లియర్గా వీడియోలో చెప్తాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఆల్రెడీ మెన్షన్ చేశాను. సో పూర్తిగా చూడండి, ఖచ్చితంగా ఈ వీడియో అనేది మీకు నచ్చుతుంది. సో ఫస్ట్ ఒకసారి దీని కొలతలు చెప్తాను చూడండి. 34 × 42 ఫ్రెండ్స్ ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు ఇది. సో గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే కార్ పార్కింగ్ ఏరియా ఇది మొత్తం అంతా 15 × 10 2 సైజులో మొత్తం ఇదంతా పార్కింగ్ ఏరియా. టాప్లో ఇక్కడ మనకి జిప్సమ్ సీలింగ్ అయితే రావడం జరిగింది. డిజైన్ కూడా మనకి సర్క్యులర్ షేప్లో ఇచ్చారు చూడండి. ఆ బార్డరింగ్ వర్క్ అంతా కూడా చాలా బాగుంది. ఫ్రంట్ అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు ఇక్కడ వాల్కి. అండ్ ఈశాన్యం మూలన చూసుకున్నట్లయితే బోరు 2 ట్యాప్ పాయింట్స్ ఇచ్చేసారు. ఇది మొత్తం అంతా కూడా 158 sq yds అయితే వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 3.3 ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక 20 అంకణాస్ అయితే వస్తుంది. మిడ్ ల్యాండింగ్ కింద కూడా బాత్రూమ్ ఇచ్చారు చూడండి. అక్కడ వాషింగ్ మిషన్ కూడా బయటే పెట్టుకోవచ్చు. డిఫరెంట్గా ఉంటుంది కంప్లీట్ ప్లాన్ మొత్తం అంతా కూడా అనేది. ప్లానింగ్ కూడా ఇస్తాను ఈ వీడియోలో వీలైతే కనుక. సో ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే కనుక 2 feet set back అయితే రావడం జరిగింది. ఇది ఈస్ట్ సైడ్ అయితే రావడం జరుగుతుంది ఇది. అండ్ మనకి ఆ పక్కన సౌత్ సైడ్ వెస్ట్ సైడ్ కూడా ప్లేస్ అనేది బాగానే వదిలేరు. ఇదంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇది. సైడ్ చూడండి, రైట్ సైడ్ మనకి విండో ఫ్రేమింగ్ అయితే రావడం జరిగింది ఇది. ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిష్డ్ వెట్టిఫైడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. లాస్ట్ టైం మీరు చూసే ఉంటారు ఈ హౌస్ అనేది. ఒకవేళ చూడకపోతే ఇప్పుడు చూడండి, కంప్లీట్గా మొత్తం ప్రతి దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలోని. సో ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ అక్కడ మనకి డౌన్ చేశారు చూడండి, అదంతా కూడా వుడ్ వర్క్ అది. లైట్స్ అలా పడే మాదిరిగా మనకి డిజైన్ చేయించారు. అండ్ టాప్లో ఇదంతా కూడా జిప్సమ్ సీలింగ్ ఫ్రెండ్స్ ఇది. డిజైన్స్ మొత్తం అన్ని కూడా డిఫరెంట్గా మోడల్గా అయితే చేయించారు చూడండి సీలింగ్లోని. అండ్ ఈ హాల్లో మనం చూసుకున్నట్లయితే ఈ తూర్పు పక్కన ఒక విండో కూడా ఇచ్చారు. సో గ్రానైట్తో రావడం జరిగింది చూడండి ఫ్రేమింగ్ మొత్తం అంతా యూపీవీసీ విండోస్ ఇవి. అండ్ గ్రిల్స్ కూడా ఎస్ఎస్ గ్రిల్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. అది కిచెన్ ఫ్రెండ్స్ అది మొత్తం అంతా అవుట్ సైడ్ ప్రొఫైల్ లైటింగ్తో బాగా ఇచ్చారు అక్కడ. ఇది టీవీ యూనిట్. మనం సోఫా సెట్స్ వేసుకున్నా కూడా కంఫర్ట్గా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది అట్లా అయితే ఏముండదు. అండ్ ఈ టాప్లో చూసారా, టీవీ యూనిట్ టాప్లో ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే లోవర్స్ రావడం జరిగింది చూడండి. అండ్ ఇది స్టోన్ ఫినిషింగ్ టైప్ అయితే ఉంది. లామినేట్ ఫినిషింగ్ వచ్చేసరికి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా గ్లాసీ అది. ఇదిగోండి క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది మొత్తం అంతా. లుక్ బాగుండాలి, చూడడానికి మంచి అట్రాక్షన్ లుక్ ఉండాలంటే ఖచ్చితంగా గ్లాసీ యూజ్ చేయాలి మనకి టీవీ యూనిట్స్లో కానీ కిచెన్స్లో అట్లా. అండ్ పూజా రూమ్ అదిగోండి ఫ్రెండ్స్, ఆ చివరిన ఒక డోర్ కనపడుతుంది చూస్తున్నారు కదా, అది పూజా రూమ్ అది.
పదండి ఒకసారి కిచెన్ చూద్దాం. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకి నెల్లూరు ధనలక్ష్మీపురంలో అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అనేది. ఇంటీరియర్ వర్క్ అనేది చాలా మంచిగా అయితే చేయించారు దీంట్లోని. మొత్తం ఇదంతా కూడా అమ్మేస్తున్నారు ఫ్రెండ్స్ ఇది ఇల్లు మొత్తం అంతా. ఇంకొక 2 హౌసెస్ అయితే ఉన్నాయి దీనిలాగే. సో ఇది కిచెన్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది 10 9 × 7 3 సైజులు అయితే ఉంటుంది. Blue and white colour combination set అయింది దీనికి. ఈస్ట్ సైడ్ ఒక విండో ఇచ్చారు. అండ్ ఈ బ్యాక్ సైడ్ కూడా స్టోరేజ్ స్పేస్ బాగానే ఇచ్చారు, చూసుకోండి ఒకసారి. గ్లాస్ ప్లాట్ఫామ్స్ ఇచ్చారు ఇక్కడ లోపల. సో ఈ బాస్కెట్స్ అన్నీ కూడా ఎస్ఎస్ఏ ఫ్రెండ్స్ ఇవి మొత్తం అన్నీ కూడా. And finishing glossy finishing type laminate ఇది. సో త్వరగా మనకి క్లీనింగ్ అయితే అయిపోతూ ఉంటాయి ఇట్లాంటి గ్లాసీ ఫినిషింగ్ అనేది మనం యూజ్ చేస్తే కనుక. అండ్ అది సిలిండర్ స్పేస్ అది. అండ్ ఈ టాప్లో మనం చూసుకున్నట్లయితే కనుక వాల్ యూనిట్లో ఓపెనబుల్ డోర్స్తో రావడం జరిగింది. ఇందులో గ్లాస్ డోర్స్ అయితే యూజ్ చేశారు చూడండి, బ్లాక్ గ్లాస్ డోర్స్ అనేవి. సో బాగుంది లుక్ పరంగా కూడా అనేది. ఫ్రిడ్జ్ కూడా ఈ సైడ్ పెట్టుకోవచ్చు. సో మీకు హాల్ సైజ్ చెప్పలేదు కదా, హాల్ సైజ్ చెప్తున్నాను చూడండి. 16 4 × 14 8 సైజ్ హాల్ ఇది. అండ్ అక్కడ మనకి చిన్న వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారు 2 రూమ్స్ సెంటర్లోని. పూజా రూమ్ ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. ఎంట్రన్స్లో మనకి లైటింగ్ ఇదంతా కూడా ఇచ్చారు చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ తోటి. ఐడల్స్ పెడితే ఇంకా మంచి లుక్ అయితే వచ్చేస్తుంది దీనికి. ఐడల్స్ ఇంకా ఏం పెట్టలేదు వీళ్ళు. ఐడల్స్ మనం పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. డబల్ డోర్ అయితే ఇచ్చారు. ఇది 4 8 × 3 9 సైజులు అయితే ఉంటుంది. పెద్దగానే ఇచ్చారు, ఒక 3 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు, కంఫర్ట్గానే ఉంటుంది. ఫేసింగ్ మనకి ఈస్ట్ ఫేస్ సైడ్ అయితే వచ్చింది. ఇక్కడ టాప్లో విండో అదిగోండి. లోపల వాల్ మొత్తం అంతా కూడా వైట్ కలర్ టైల్స్ అయితే వచ్చేసాయి. సో సెంటర్లో వాష్ బేసిన్ ఇది. మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూము, రైట్ సైడ్ వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. నేను మీకు స్టార్టింగ్ ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను, పదండి చూద్దాం ఎలా ఉంది ఏంటి అని. సో ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇది వచ్చేసరికి 11 × 14 రెండు సైజులు అయితే ఉంటుంది. ఎదురుగా ఒక విండో ఇచ్చేసారు. అండ్ ఈ పక్కన స్లైడింగ్ డోర్స్తో వార్డ్రోబ్ అయితే వచ్చేసింది. కింద టాప్లో ఓపెనబుల్ డోర్స్ వచ్చాయి. సో టాప్లో చూసుకున్నట్లయితే కర్వ్డ్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. ఇక్కడ రెయిన్బో టైప్ ఉంటుంది చూసారు కదా, అట్లాంటి కలర్స్ వేసుకుంటే బాగుంటుంది సీలింగ్లోని. లాస్ట్ టైం మన ఛానల్లో పెట్టాము ఆ సీలింగ్ డిజైన్ అనేది, అదైతే ఇక్కడ కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్ ఇది. పక్కనే మిర్రర్ కూడా ఇచ్చేసారు.
అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది పక్కన. ఇదిగోండి, ఇదంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ ఫ్రెండ్స్. ఇది టాప్లో ఓపెనబుల్ డోర్స్ వచ్చేసాయి. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. లోపల స్టోరేజ్ చూడండి, జస్ట్ ఎంత డెప్త్ ఇచ్చారు, బల్లలు ఎలా ఉన్నాయి ఏంటి అని. మంచి హెవీ థిక్నెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం ప్లాట్ఫామ్స్ అన్నీ. అండ్ ఇది వచ్చేసరికి బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది మనకి ఇక్కడ బాత్రూమ్ గుమ్మాలు కూడా గ్రానైట్తో రావడం జరిగింది. అండ్ డోర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫైబర్ డోర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో బాత్రూమ్ వచ్చేసరికి ఇదిగోండి 4 3 × 8 4 సైజులు అయితే ఉంటుంది. సో క్లాసో కంపెనీకి సంబంధించిన వాష్ బేసిన్ ఇచ్చారు. ఇవి ట్యాప్స్ అన్నీ కూడా మనకి ప్లంబర్ కంపెనీకి సంబంధించిన ట్యాప్స్ అయితే వచ్చాయి, ఈ డైవర్టర్స్ ఇవి మొత్తం అన్నీ కూడా. సో ఇందులో మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేస్తే మనకి ఇక్కడ చూసుకోండి, మొత్తం వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు వీళ్ళు. నార్మల్గా ఒక 7 ఫీట్ హైట్ ఇస్తే సరిపోతుంది. ఇక్కడ అలా కాదు, పెద్ద సైజ్ టైల్స్ యూజ్ చేశారు. అండ్ కంప్లీట్ మొత్తం వాల్కి ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా టైల్స్ యూజ్ చేశారు. టాప్లో సీలింగ్ కూడా రావడం జరిగింది ఇందులోని. సో పదండి మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము. డోర్స్ ఇవన్నీ కూడా రెడీమేడ్ డోర్స్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇవి వీళ్ళు ప్లైవుడ్తోనే చేయించారు. వుడ్ వర్క్ చేసే టైంలోనే వీళ్ళు చేయించడం అయితే జరిగింది ఇది మొత్తం అంతాని. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాము. ఇది 14 11 × 10 సైజులో, సారీ 11 సైజులో అయితే ఉంటుంది. రూమ్స్ అన్నీ కూడా మంచి పెద్దగా అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ సీలింగ్ డిజైన్ చూసారా, మనకి స్పాట్ లైట్స్ అయితే యూజ్ చేశారు. అండ్ మెయిన్ లైట్స్ కూడా రావడం జరిగింది ఇందులోని. సో మంచిగా పెద్దగా వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. కింద స్లైడింగ్, టాప్లో ఓపెనబుల్ డోర్స్ తోటి. నాకు బాగా నచ్చింది ఏంటంటే కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. ఆ నేవీ బ్లూ కలర్ షేడ్ కానీ, సెంటర్లో వుడెన్ ఫినిషింగ్ టైప్ కానీ, ఫినిషింగ్ చాలా బాగుంది మొత్తం అంతా కూడా కలర్ సెలెక్షన్ అంతా. అండ్ ఇందులో ఇంకొక ప్లస్ పాయింట్ ఉంది ఫ్రెండ్స్, అదేంటంటే 3 టీవీ యూనిట్స్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. సో మాస్టర్ బెడ్రూమ్లో, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో, బయట హాల్లో అలా టోటల్గా 3 అయితే వచ్చేసాయి. ఇందులో చూడండి చిన్న లైన్ ఫార్మేట్లో గ్రూ కటింగ్ అయితే ఇచ్చారు. మనం దూరం నుంచి చూస్తుంటే సెంటర్లో ఏదో చిన్నది గోల్డ్ స్ట్రిప్ మాదిరిగా యూజ్ చేసిన మాదిరి కనపడుతుంది చూడండి దూరం నుంచి చూసే టైంలోనే. సో బాగా ఇచ్చారు ఇది. అండ్ ఈ పక్కన దీనికి ఒక బాత్రూమ్ అయితే వస్తుంది. ఇది కూడా పెద్ద సైజే ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి 7 4 × 3 9 సైజులు అయితే ఉంటుంది. అన్నీ కూడా బాగా ఇచ్చారు ఇందులోనే. సో బాగా పెద్దగా అయితే వచ్చే ఫ్రెండ్స్ మనకి బాత్రూమ్స్ కానీ, రూమ్స్ కానీ, హాల్ మొత్తం అంతా కూడా బాగా స్పేషియస్గా అయితే వచ్చింది. మన 3.3 సెన్స్లో ఇంత మంచి డిజైన్ అయితే ఇప్పటివరకు చూసిన ప్లానింగ్స్లో అయితే పెద్దగా ఎక్కడ కూడా నేనైతే చూడలేదు. చాలా బాగా డిజైన్ చేయించారు మొత్తం అంతా. నేను మీకు ప్లానింగ్ కూడా ఇస్తాను లాస్ట్లోని, ప్లానింగ్ కూడా చూడండి.
అండ్ అంతకన్నా ముందు ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా నేను మీకు ఒకసారి చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా టోటల్గా ఈ హౌస్ మొత్తం అంతా కూడా మన ఛానల్ తరపున మేమైతే కనుక 70 లక్షలు అయితే మేము చెప్తున్నాము. ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తాం కూడా, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ తరపున చెప్తున్న ప్రైస్ మాత్రమే, బయట కొంచెం ఎక్కువగానే చెప్తున్నారు, దానికన్నా మేము తగ్గించి చెప్తున్నాము. సో తీసుకుందాం అనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది మెట్ల ల్యాండింగ్ కింద ఇచ్చిన బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో ఇక్కడ మనం కమోడ్ చూసుకున్నట్లయితే కనుక ఇన్నేస్టల్ కమోడ్ అయితే ఇచ్చారు. అండ్ హైట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది, స్నానాలు చేసే టైంలో ఇబ్బంది అట్లయితే ఏముండదు. అండ్ ఇదే విధంగా ఫ్రెండ్స్ ఎవరైనా కూడా ఏ ఊర్లో అయినా కూడా ఎవరిదైనా వాళ్ళ ఓన్ హౌస్ కానీ ఏదైనా హౌస్ కానీ సేల్ చేద్దామని చెప్పి చూస్తుంటే కనుక ఖచ్చితంగా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ అయితే ఇచ్చాము. మేము ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా ఈ వర్క్ అనేది చేయించడం జరుగుతుంది. సో కావాల్సిన వాళ్ళు తప్పకుండా మీరైతే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో నేను మీకు ఇంటి ప్లానింగ్ ఇస్తాను కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. ప్లానింగ్ వచ్చేసరికి ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. 34 × 42 north facing planning ఇది. ఇందులో మనకి స్టార్టింగ్ చూసుకున్నట్లయితే గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే రైట్ సైడ్ చూసుకోండి, అంటే నార్త్కి వెస్ట్కి కార్నర్లో స్టెప్స్ ఉంటాయి. స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా, ఆ తర్వాత లివింగ్ ఏరియా. లివింగ్ ఏరియాలోనే ఈ కార్నర్ చూసారు కదా, పూజ రూమ్ అయితే ఇచ్చేసారు చిల్డ్రన్స్ బెడ్రూమ్ పక్కనే. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూము, మాస్టర్ బెడ్రూమ్కి ఇంకొక attached bathroom. And back side మనకి అక్కడ చూడండి కరెక్ట్గా మనకి సౌత్ ఈస్ట్ కార్నర్లో కిచెన్ అయితే ఇచ్చేసారు. సో టోటల్ మొత్తం అంతా కూడా వాస్తు ప్రకారం అయితే ఉంటుంది. దీంట్లో టోటల్గా 6 గుమ్మాలు ఉంటాయి. కిటికీలు వచ్చేసరికి ఒక 6 అయితే ఉంటాయి. పక్కా వాస్తు ప్రకారం అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి ఏమైనా ఇంకా ఏమైనా కావాలి పక్కా వాస్తు ప్రకారం అనుకుంటే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము. ఒకసారి చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. 2D 3D ఏ ప్లాన్స్ కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకసారి చెక్ చేయండి. సో చూస్తున్నారు కదా, అవన్నీ కూడా హౌసెసే. టాప్లో మనకి సిమెంట్ వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు. ఒకసారి ఫ్రంట్ రోడ్ కూడా చూసుకోండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. So 40 feet road, drainage line, electricity ఇలా అన్నీ కూడా ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా చూసుకున్నారు కదా. సో ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.